మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ప్రస్తుతం మహిళలు కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని పురుషులకు సమానంగా ఏమాత్రం తీసిపోకుండా వాళ్లకు ఇష్టమైన రంగంలో కూడా చాలా అద్భుతంగా రాణించగలుగుతుర్రు. నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణానికి చెందిన చలమల సందీపారెడ్డి గారు ఆమెకి ఇష్టమైన చేతి వృత్తుల రంగంలో ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా మూడు సార్లు World Guinness Book of Records లో ఆమె భాగస్వామి అయినారు. అసలు ఆమె అంత పెద్ద స్థాయికి పోవడానికి ఆమె ఏ విధంగా కష్టపడ్డారు, అసలు ఆమె ఏ విధంగా ఆ చేతివృత్తుల రంగంలో రాణించగలుగుతుందో ఒక్కసారి ఆ సందీపారెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మేడం, మీరిప్పుడు చేతివృత్తుల రంగంలో మూడు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులు మీకు రావడం జరిగింది. అసలు మీరు ఆ గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఎందుకు వచ్చినాయి, ఎలా వచ్చినాయి అసలు?
నమస్తే అండి, నా పేరు సందీప. నాకు గిన్నిస్ రికార్డ్స్ అనేది త్రీ ఇయర్స్కి ఒకటి వచ్చిందండి. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒకటి వచ్చింది. సో అది వచ్చేసి ఏంటి అంటే old display of crochet hats అనమాట. అంటే హ్యాట్స్ అంటే మనము ఊల్తో చేసేవి హ్యాట్స్ పెట్టుకుంటాం కదా, సో అలాంటిది దాంట్లో ఒకటి వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇయర్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో old display of old largest display of ponchos, అది కూడా ఊల్తో చేసే ఐటమ్స్లోనే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లార్జెస్ట్ డిస్ప్లే ఆఫ్ స్క్వేర్స్ అనమాట. సో ఈ రెండు ఈ మూడు కేటగిరీస్లో మాకు వరల్డ్ రికార్డ్స్ రావడం అనేది జరిగింది, గిన్నిస్ రికార్డ్స్.
అసలు మీరు ఈ చేతి వృత్తుల రంగంలో ఇందులో రాణించాలి అని అసలు మీకు ఆలోచన ఎందుకు వచ్చింది? అసలు ఇది ఎప్పటి నుంచి మీరు స్టార్ట్ చేసినారు ఈ వర్క్ని?
నార్మల్గా ఇది క్రాఫ్ట్ ఐడియా కానీ పెయింటింగ్ ఐడియా కానీ చిన్నప్పటి నుంచే ఉందండి నాకు. సో అది రాను రాను అది ఇంప్రూవ్ అవుతూ ఒక బిజినెస్గా మాత్రం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అట్లా స్టార్ట్ చేశాను.
ఇప్పుడు మీరు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో మూడు సార్లు వచ్చింది కదా, అసలు ఆ గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు ఏ ప్రాతిపదికన మీకు ఆ గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో తీసుకోవడం జరుగుతుంది?
ప్రాతిపదిక అంటే ముందు మనం ఒక టైటిల్ అనేది వాళ్ళు సెట్ చేస్తారు మనకి. మేము ఇవి ఐటమ్స్ ఇవి చేస్తాము అన్నప్పుడు ఒక టైటిల్ అనేది సెట్ చేస్తారనమాట. సో ఆ టైటిల్లో కూడా టార్గెట్ అనేది ఇస్తారనమాట. మీరు ఇంత ఒక థౌజండ్ అనుకోండి, ఆ థౌజండ్ని మనం బీట్ చేసాము అంటే మనకు రికార్డ్ అనేది ఇస్తారనమాట.
మీరు ఈ చేతి వృత్తుల రంగం, ఈ ఆర్ట్స్ ఏదైతే ఉన్నాయో మీరు స్పెషల్గా ఏమైనా క్లాసెస్కి పోయి నేర్చుకున్నారా, లేకపోతే మీ ఓన్ ఇంట్రెస్ట్ తోటే మీకు మీరే సొంతగా నేర్చుకున్నారా?
మాక్సిమం అయితే ఓన్ ఇంట్రెస్ట్ అండి. ఇనిషియల్ డేస్ అప్పుడు ఒక వన్ మంత్ అట్లా క్లాసెస్ తీసుకున్నాను. మిగతా అన్ని నాకు ఓన్గానే కొన్ని నేర్చుకున్నాను, కొన్ని ఆన్లైన్లో నేర్చుకున్నాను.
మీరిప్పుడు తయారు చేసిన ఆకృతులు ఏదైతే ఉన్నాయో చాలా అద్భుతంగా తయారు చేసే ఆకృతులు, వాటిని మీరు అసలు ఎలా సేల్ చేస్తారు? అసలు దానికి మీరు ఎలా బిజినెస్ చేస్తారు?
మాక్సిమం అయితే ఆన్లైన్లోనేనే అండి సేల్ చేసేదంతా ఆన్లైన్లోనే మాక్సిమము. సో సేల్ చేయడము అంటే కొన్ని లోకల్లో అయితే మౌత్ పబ్లిసిటీ ఎక్కువ ఉంటుంది. ఎవరైనా నా దగ్గరకు వచ్చి నేర్చుకో చూసి వర్క్ బాగుంది అని అనుకొని ఆర్డర్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. అండ్ ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ ఇచ్చి వేరే దేశాల వాళ్ళు కూడా చాలా వరకు చేయించుకున్నారు ఇప్పటి వరకు.
మీరు ఫంక్షన్స్కే కాకుండా ఎస్పెషల్లీ రాఖీలు కావచ్చు, కీ చైన్లు కావచ్చు, గిఫ్ట్ అండ్ ఆర్టికల్స్ యువత మొత్తం సందీపారెడ్డి గారి దగ్గర తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది అని ఒక పబ్లిసిటీ, మౌత్ పబ్లిసిటీ అయితే ఉన్నది. దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
దానికి ఫీల్ అవడం అంటే గ్రేట్ గానే ఫీల్ అవుతామండి. కాకపోతే ఏంటంటే ఎప్పటికప్పుడు మనము టెక్నాలజీని అప్డేట్ చేసుకుంటూ కొత్తది మన మనకి ఓల్డ్ ఆర్టికల్స్ వచ్చినా కానీ ఓల్డ్ ఆర్ట్గా వచ్చినా కానీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటేనే మనము బిజినెస్లో సస్టైన్ అవుతాము. అప్డేట్ కాకపోతే మాత్రం సస్టైన్ అవ్వలేము.
మీరు ఫస్ట్ ఈ చేతి వృత్తుల రంగంలోకి వచ్చే ముందు మీ హస్బెండ్ సార్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, మీ బంధుమిత్రులు కావచ్చు, అప్పుడు ఎలా చూసినారు? ఇప్పుడు మూడు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో మీరు భాగస్వామి అయినప్పుడు ఇప్పుడు ఎలా చూస్తున్నారు?
డెఫినెట్గా ప్రౌడ్గానే ఉంట ఉంటుంది అందరికీ. గిన్నిస్ రికార్డ్స్ రావడం అనేది అచీవ్మెంట్, అంద పెద్ద అచీవ్మెంట్ అన్నట్టే. నార్మల్గా మనకి ఎవరికి రావాలి అన్నా కూడా దొరకదు కదా. సో డెఫినెట్గా ప్రౌడ్గానే ఫీల్ అవుతారు అందరూ. హ్యాపీగా అందరూ ఎక్స్ప్రెస్ చేసేది ఏంటంటే నీకు గిన్నిస్ రికార్డ్ వచ్చింది, నువ్వు చాలా మంచిగా సస్టైన్ అవుతున్నావు బిజినెస్లో కానీ ఏమంటారు అచీవ్మెంట్స్లో కానీ ఇంకా సాధించు అని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు అందరూ.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి కూడా ఈ చేతి వృత్తుల రంగంలో మీలాంటి గృహిణి మహిళలకు ఏమైనా సహాయ సహకారాలు అందిస్తే ఇంకొంచెం ముందుకొచ్చే ఆలోచనలు ఏమైనా ప్రభుత్వం నుంచి సహాయం అందిస్తే గృహిణి మహిళలు ముందుకొచ్చే ఆలోచనలు ఏమైనా ఉంటాయా?
డెఫినెట్ గా ఉంటాయండి. మనకి నార్మల్ గా వేరే వృత్తులలో అయితే మనకి ఏంటి మా గవర్నమెంట్ నుంచి అనేది ఎంతో కొంత మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది అనమాట. లైక్ టైలరింగ్ కానీ ఇంకొకటి ఏదైనా కానీ ఇట్లా ప్రభుత్వం నుంచి ఏదో ఒక రకంగా హెల్ప్ ఉంటుంది. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఈ craft art and craft field లో మాత్రం ప్రభుత్వం నుంచి అసలు ఎట్లాంటి హెల్ప్ దొరకదనమాట. సో దానికి కూడా హెల్ప్ చేస్తే ఏంటంటే లేడీస్ అందరూ ముందుకొచ్చి ఈ ఆర్ట్ నేర్చుకొని పది మందికి ఉపాధి వచ్చేలాగా కూడా చేయగలగచ్చు మనము.
ఇప్పుడు మీరు ఈ ఆర్ట్ ఏదైతే నేర్చుకున్నది ఉన్నదో దాంట్లో మీరు ఏమైనా కొంతమందికి ఏమైనా ఎంప్లాయ్మెంట్ని ఏమైనా కల్పించగలుగుతున్నారా?
ఎంప్లాయ్మెంట్ అంటే ఇప్పుడు నాకు ఏమన్నా ఆర్డర్స్ వస్తాయి కదా, ఆర్డర్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా నేను నేను ఒక్కదాన్ని చేయలేనప్పుడు వాళ్ళకైతే షేర్ చేస్తూ ఉంటాను నా ఆర్డర్స్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నేను ఫ్రీగా కూడా కొన్ని క్లాసెస్ తీసుకుంటాను అనమాట. సో ఫ్రీగా వాళ్ళు ఇంటికి వచ్చి నేర్చుకోవడం కానీ, లేదు అంటే ఆన్లైన్లో నేర్చుకోవడం కానీ నేర్చుకొని వాళ్ళకై వాళ్ళు కూడా ఏమంటారు వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసుకొని ఉపాధి పొందుతూ ఉన్నారు.
ఇప్పుడు మీరు ఈ బిజినెస్లో ఉన్నందుకు మీ కుటుంబ సభ్యుల సహకారం అసలు ఎలా ఉండ ఉంటుంది? మీరు కుటుంబ సభ్యులు ఎలా మీకు సహాయ సహకారాలు అందిస్తున్నారు అసలు?
డెఫినెట్గా కుటుంబ సభ్యుల సహకారం లేకపోతే ఇంత ఇంత దాకా వచ్చేదాన్ని కాదు. సో నార్మల్గా మనకి ఏదన్నా షాపింగ్కి వెళ్ళాలి అని అన్నా కానీ, అండ్ బయటికి వెళ్ళి ఏదన్నా మెటీరియల్ తెచ్చుకోవాలన్నా కానీ వాళ్ళతోటి వెళ్ళి తెచ్చుకోవడము అవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో డెఫినెట్గా పిల్లలు హెల్ప్ చేస్తూ ఉంటారు, మా సార్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు సందీపారెడ్డి గారు చేతివృత్తుల రంగంలో మూడు సార్లు కూడా World Guinness Book of Records సభ్యులు కావడం చాలా ఆనందంగా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా గృహిణిలో ఉండే మహిళలకు కూడా ప్రభుత్వ సహాయ సహకారాలు కొంచెం అందిస్తే వాళ్ళు కూడా ఇలాంటి వర్క్ నేర్చుకొని ముందు ముందు కూడా ఇంకొంచెం ఎక్కువ మంది ఈ వృత్తిలోకి వస్తే బాగుంటుందని తెలియజేస్తున్నారు. మీరు నేర్చుకున్న ఈ చేతి వృత్తుల రంగం రెజిన్ కావచ్చు, క్రొచెట్స్ కావచ్చు, మీరు వేరే వాళ్ళకి ఎవరికైనా నేర్పుతున్నారా? ఎవరికైనా ట్రైనింగ్ అట్లాంటివి ఏమైనా ఇచ్చినారా మేడం?
అవునండి, నార్మల్గా మనకి ఇక్కడ ఉన్న డెఫ్ అండ్ డమ్ కాలేజీ పిల్లలకి కానీ, లేదు అంటే మీనా కాలేజీ పిల్లలకి కానీ అలా వెళ్ళి ఒక వీక్ డేస్ కానీ వన్ మంత్ కానీ అలా క్లాసెస్ చెప్తూ చెప్పి వస్తూ ఉంటాను. డెఫ్ అండ్ డమ్ పిల్లలకే ఎందుకు అంటే వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళకి ఏమంటారు జాబ్ ఆపర్చునిటీస్ చాలా తక్కువ ఉంటాయి. సో అందుకని మనము వెళ్ళి స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా వాళ్ళకి ఇలాంటివి చెప్తే ఏంటంటే ఫ్యూచర్లో దీన్ని బిజినెస్గా చేసుకుంటారు అన్న ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రామ్స్ వాళ్ళ దగ్గర కండక్ట్ చేసి వస్తూ ఉంటాం.